ఈరోజు మన తెలంగాణ బాపు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మరి అన్నార గ్రామంలో అన్నార గ్రామ సర్పంచ్ వీరారెడ్డి గారు, వార్డు అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు సత్యనారాయణ గారు, అదేవిధంగా యువ నాయకులు కాతోజు వినోద్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క మిత్ర బృందానికి కూడా తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కేసీఆర్ గారు లేని లోటు తెలంగాణ రాష్ట్రం అనుభవిస్తూ ఉంది. మరి మాయమాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలతోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచక పాలన మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. మరి మనందరికీ కూడా అమలు కాని హామీలు ఇచ్చేసి గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా అమలు చేసే పరిస్థితి లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి మనందరికీ కూడా ఆశ పెట్టి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, మీకు ఒక్కో ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా అమలు చేయలేదు. మరి చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, అది అమలు చేయలేదు. మరి ఎటువంటి హామీలు కూడా అమలు కానటువంటి పరిస్థితి మీరంతా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలే కానివ్వండి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలే కానివ్వండి, వార్డు మున్సిపల్ వార్డు ఎన్నికలే కానివ్వండి, మరి మీరంతా కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పి మరి టీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి, టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి మరి ప్రజా సమస్యని ప్రజా గొంతుకై నిలబడడానికి కేసీఆర్ గారికి మనం అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మన యువ నాయకులైనటువంటి నల్లమోతు భాస్కర్ భాస్కర్ గారి తనయుడు నల్లమోతు సిద్ధార్థ గారి కూడా ఈరోజు జన్మదినం ఉన్నది. మరి వారికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జన్మదినానికి కూడా మరి మనం మీరంతా కూడా ఇక్కడ ఈ కేక్ కట్ చేసినట్టు శుభ సందర్భాన్ని మరి మరొకసారి గుర్తు చేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.